దేవస్థానంలో ఈరోజు క్యూలైన్ల ఏర్పాటు, భక్తుల భోజన సౌకర్యం, వాలంటీర్లు, అదేవిధంగా పార్కింగ్ స్థలము, తాగునీటికి సంబంధించిన గురించి, ఉచిత వైద్య సదుపాయాలు, రవాణా సౌకర్యము, సెక్యూరిటీ పరమైన చర్యలు, కంట్రోల్ రూమ్ ఏర్పాటు, కాలక్షేపానికి భక్తులకు చేసిన వివిధ కార్యక్రమాలు, విద్యుత్ ఏర్పాట్లు, శానిటేషన్, అదేవిధంగా మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా police department, revenue depot manager గారితో అందరితో కూడా ఆర్ఎంపీ అగ్నిమాపక ఎవరు వచ్చారా? మీరు కూడా ఇక్కడే పెట్టుకోండి. సరే, మీకు ఉంది కదా, ఒకటి ఇక్కడ అవైలబిలిటీలో పెట్టుకోండి. వారితో ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ఏదైనా ఇతర రాష్ట్రాల నుంచి అటు మహారాష్ట్ర, ఇటు కర్ణాటక, తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతం నుంచి కూడా వేలాదిగా భక్తులు వస్తున్నటువంటి సమయంలో అక్కడ నుంచి వచ్చే భక్తులకు, అతిథులకు అందరికీ కూడా అన్ని సదుపాయాలు కల్పించాలి, ఏ లోపాలు రాబోతున్న ఉద్దేశంతో ఈ రోజు అధికారులందరూ కూడా సమీక్ష చేసుకుని జరపడం జరిగింది. ఆ సదుపాయాలు భాగంగా భక్తులకు అందరూ కూడా అనేక ఈ యొక్క ఇబ్బందులు లేకుండా చేస్తాము. వచ్చినటువంటి భక్తులు, అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ ఒక వినవి మనవి. ఎందుకంటే మీరందరూ కూడా నిన్నము మనం శివరాత్రి పండుగ వస్తూ ఉంటాం, పోతూ ఉంటాము. ఏదైతే ఉన్నారో మీరందరూ కూడా స్థానికులు అనేటువంటిది భావం లేకుండా మీరు ఒక భక్తుల మాదిరిగా, బయట వాళ్ళ మాదిరిగానే అది ఆలోచన చేసుకొని క్యూ లైన్లలో వచ్చి వారికి సహకరించాలని చెప్పి దేవస్థానం వారికి, అదేవిధంగా పోలీస్ శాఖకు, మిగతా వారికి కూడా మీరు సహకరించాలని చెప్పి కూడా ఈ చుట్టుపక్కల బనగానపల్లి మండల ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇవన్నీ కూడా బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిపి ఇక్కడ నమోదు నా భవిష్యత్తు అన్నట్టుగా జరపాలని చెప్పి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా జరిపి తీరుతామని చెప్పి విలేకరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా టోల్ గేట్ కూడా తీసేసాం. ఆ మూడు రోజులు టోల్ గేట్ దగ్గర కూడా దాదాపు ఇరవై లక్షల రూపాయలు నష్టమంటున్నారు. కానీ ఏది ఏమైనా భక్తులు ముఖ్యం మాకు, వారి మనోభావాలు దెబ్బ తినకూడదు అనేటువంటి ఉద్దేశంలో మొట్టమొదటిసారిగా శ్రీశైలంలో తీసారు. ఫస్ట్ టైం కదా శ్రీశైలం కూడా, ఎందుకంటే మంచిగా నేను అక్కడ చూశాను కాబట్టి ఇక్కడ కూడా తీయాలని మా వాళ్ళు కొంచెం బాగా ఉంది. పైన ఇరవై లక్షల రూపాయలు అవుతుందని. తర్వాత ఇప్పుడు ఉండేటువంటి ఏసీ సిస్టమ్ కూడా కరెక్ట్ గా లేదు, అదంతా కూడా పనిచేయకుండా పాడుపడిపోయింది. దానికి సంబంధించిన ఏసీకి సంబంధించినటువంటిది దాదాపు పదిహేను లక్షలు చెప్పినారు ఇందాక. ఆ పదిహేను లక్షల రూపాయలు నా సొంత ఖర్చులతో ఆ యొక్క ఏసీని కూడా బ్లోయర్ సిస్టమ్ అదంతా లేకుండా కొత్త టెక్నాలజీ వచ్చింది. ఆ టెక్నాలజీ దాన్ని కూడా ఈ రెండు మూడు రోజుల్లో ఫిక్స్ చేయాలని చెప్పి కూడా ఆదేశిస్తా ఉన్నాను. అది కూడా ఇప్పుడు వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది హైదరాబాద్ లో ఇంజనీరింగ్ వారికి. అది కూడా మూడు చేతుల్లో ఏసీ విభాగం కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అధికారులకు, గ్రామాలకు వచ్చినటువంటి నాయకులకు, భక్తులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.